హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈ రోజు వీడియోలో ఎంతో ఈజీగా చేసుకునే క్రషెడ్ పల్లి పట్టి recipe ని అయితే చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలో చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా పర్ఫెక్ట్గా ఈ పల్లి పట్టి recipe ని అయితే చేసేస్తారు. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఈ పల్లి పట్టిని చాలా ఈజీగా చేసేయచ్చు. ఇక ఫస్ట్ అయితే నేను ఇక్కడ గ్లాస్తో వన్ గ్లాస్ పల్లీలను కొలిచి తీసుకుంటున్నాను. ఈ విధంగా పల్లీలను కొలిచి తీసుకోవడం వల్ల మనం చేసే పల్లి పట్టి recipe అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకనే మీకు ఈ పల్లి పట్టి ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి మీ ఇంట్లో ఉండే గ్లాసెస్ అయినా కప్స్ అయినా వాటితో పల్లీలను కొలిచి తీసుకోండి. అండ్ ఇక్కడ టిప్ నెంబర్ వన్ వచ్చేసి ఏంటంటే, మనం పల్లీలను వేపేటప్పుడు మంటను హై ఫ్లేమ్ లో పెట్టి వేపకూడదు. అలా వేపడం వల్ల మనకి పల్లీలు అనేవి పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. అందుకనే పల్లీలను మంటను లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసి ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. పల్లీలు అనేవి మంచిగా వేగిపోయాయా లేదా అని తెలుసుకోవడానికి పల్లీలను ఇలా చేతిలో తీసుకొని చూస్తే పైన ఉన్న పొట్టు ఈజీగా పోతుంది. ఇలా పల్లీల పైన ఉన్న పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తే మనకి పల్లీలు అనేవి మంచిగా వేగిపోయాయని అర్థం. ఇలా వేగిపోగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనం పల్లీలను వేపినాక అలానే స్టవ్ పైన వదిలేస్తే అవి ఆ హీట్ కి మొత్తం మాడిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పల్లీలను వేరే దగ్గర అయితే పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ టిప్ నెంబర్ టూ వచ్చేసి ఏంటంటే, ఈ పల్లీల పైన ఉన్న పొట్టును అనేది మనం జస్ట్ వన్ మినిట్ లోనే ఈజీగా తీసేయచ్చు. ఇలా ఒక గ్లాస్ ని గాని బౌల్ ని గాని తీసుకొని, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గ్లాస్ ని తీసుకొని ఇలా పల్లీలను ప్రెస్ చేస్తూ పల్లి పైన ఉన్న పొట్టును మొత్తం తీసుకోవాలి. కొద్దిసేపు ప్రెస్ చేశాక చూసారుగా మనకు పల్లీల పైన ఉన్న పొట్టు అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ పల్లీలను మీరు కావాలంటే మిక్సీ పట్టకుండా అయినా పాకంలో వేసుకోవచ్చు. కానీ మిక్సీ పట్టి పల్లి పట్టి చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో మనం వేపుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. అండ్ ఇక్కడ టిప్ నెంబర్ త్రీ వచ్చేసి ఏంటంటే, ఈ పల్లీలను మిక్సీ పట్టేటప్పుడు మెత్తని పొడిలాగా చేసేయకూడదు. నేను ఇక్కడ వీడియోలో మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా బరక బరకగా పల్లి పలుకులు ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల మనం పల్లి పట్టి తినేటప్పుడు పల్లి పలుకులు నోటికి తగులుతూ ఆ క్రంచీనెస్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే మెత్తని పొడిలా కాకుండా ఇలా బరక బరకగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ ని కానీ బటర్ పేపర్ ని కానీ లేదా ప్లేట్ ని కూడా తీసుకోవచ్చు. ఇలా ఆయిల్ ప్యాకెట్ ని తీసుకోవడం వల్ల మనం చేసే పల్లి పట్టి అనేది దీని నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్ పైన కొద్దిగా ఆయిల్ ని అప్లై చేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి మనం ఏ కప్పుతో పల్లీలను కొలిచి తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు కంటే కొంచెం ఎక్కువ అంటే ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. మనం తీసుకుంటున్న ఈ బెల్లం అనేది కరెక్ట్ గా సరిపోతుంది. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే వన్ కప్పు వరకైనా బెల్లంని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ నైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న బెల్లం అనేది కరగడానికి నేను ఇందులో కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి.
చూసారుగా, మనకు బెల్లం అనేది కరిగి ఈ విధంగా అయితే పొంగులు రావాలి. ఒక టూ త్రీ మినిట్స్ బెల్లంని కలుపుకుంటూ మరిగించాక పాకం అనేది వచ్చేస్తుంది. మనం చేసే ఈ పల్లి పట్టికి పాకం అనేది కరెక్ట్ గా ఉండాలి. వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా బెల్లం కలర్ అనేది చేంజ్ అయిపోతే మనం చేసే పల్లి పట్టికి పాకం అనేది వచ్చేసినట్లే. మరీ అంతగా తెలియకపోతే ఇలా ఒక ప్లేట్ లో కొద్దిగా వాటర్ ని తీసుకొని కొద్దిగా పాకంని వాటర్ లో వేసి చూస్తే ఈ విధంగా పాకం అనేది గట్టిగా అవ్వాలి. పాకంని తీసుకొని ఇలా ప్లేట్ పైన వదిలేస్తే మనకు సౌండ్ అనేది వస్తుంది. చూసారుగా, ఈ విధంగా సౌండ్ వస్తే మనం చేసే పల్లి పట్టికి పాకం అనేది పర్ఫెక్ట్ గా ఉన్నట్లు. ఇప్పుడు ఈ పాకంలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని అయితే వేసుకోవాలి. ఆ పొడిని మొత్తం పాకంలో వేసిన తర్వాత పాకంలో ఈ పొడి మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. చూసారుగా, ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకున్నాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ ప్యాకెట్ పైన పల్లి పట్టి మొత్తాన్ని ఈ ప్యాకెట్ పైన వేసుకొని ఒక షేప్ లో అయితే చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఒక షేప్ లో చేసుకున్న తర్వాత వెంటనే చాకుతో కట్ చేయకూడదు. అలా చేస్తే చాకు అనేది పల్లి పట్టికి అతుక్కుపోతుంది. అందుకనే ఒక టూ త్రీ మినిట్స్ చల్లారిపోయాక మీకు నచ్చిన షేప్ లో ఈ పల్లి పట్టిని అయితే కట్ చేసుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ ఈ పల్లి పట్టిని అలానే వదిలేస్తే మనకి పల్లి పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూసారుగా, మనం చేసిన ఈ పల్లి పట్టి అనేది ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. నేను ఇక్కడ ఈ పల్లి పట్టిని ఆయిల్ ప్యాకెట్ పైన చేశాను కాబట్టి నాకు ఈజీగా వచ్చేసింది. మనం చేసిన ఈ పల్లి పట్టి అనేది చల్లారే కొద్దీ కరకరలాడుతూ రెడీ అవుతుంది. ఇలా ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎటువంటి కల్తీ లేకుండా ఈ పల్లి పట్టిని ప్రిపేర్ చేసి ఇలా పల్లి పట్టిని ప్రిపేర్ చేసి చిన్నపిల్లలకి రోజు ఒకటి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. రక్తం లేని వాళ్ళు కూడా రోజు ఒకటి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ పల్లి పట్టిని ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేస్తారు. చూసారుగా, మనం చేసిన పల్లి పట్టి అనేది క్రంచినెస్ తోటి ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.